Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysr pension kanuka పథకానికి సంబంధించి పెన్షన్ల పంపిణీ అయితే ఈరోజు 11 గంటల నుంచి ప్రారంభమైందండి. సో ఎవరైతే వృద్ధులు అలాగే వికలాంగులు ఉన్నారో వారికి, అలాగే సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారికి కూడా మన యొక్క ప్రభుత్వం వారు శుభవార్త అయితే ప్రకటించారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మనకు ప్రతి నెలలో కూడా 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు పెన్షన్ల పంపిణీ అయితే వాలంటీర్లు చేశారు. మనకు ఎన్నికల కూడా అమలు ఉన్న కారణంగా వాలంటీర్లను తొలగించారు. అయితే మే నెలలో కనుక మనం గమనించినట్లయితే సామాజిక పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ డబ్బులన్నీ కూడా ప్రతి ఒక్కరికి డీబీటీ పద్ధతిలో ఖాతాల్లో జమ చేశారు. ఎవరైతే దివ్యాంగులు అలాగే వృద్ధులు ఉన్నారో వారికి ఇంటి వద్దనే పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరిగింది. కొంతమందికి డీబీటీ పద్ధతిలో వేసిన వారికి వాళ్ళ యొక్క అకౌంట్లు అనేది హోల్డ్లో ఉన్న కారణంగా వారికి డబ్బులు అయితే తీసుకోలేకపోయారు, చాలామంది ఇబ్బందులు పడ్డారు. సో ఎవరైతే రెన్యువల్ చేయించుకుంటారో అకౌంట్ని వాళ్ళకైతే డబ్బులు డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. ఎవరైతే గత నెలలో తీసుకోలేదో వాళ్ళు 3,000 రూపాయలు, ఈ నెలలో వేసినటువంటి 3,000 రూపాయలు, మొత్తంగా 6,000 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్ అనేది రెన్యువల్ చేయించుకుంటే మీరు డబ్బులు అయితే డ్రా చేసుకోవచ్చు. అలాగే మనం కనుక గమనించుకున్నట్లయితే కొంతమంది అయితే ఒక నిర్దేశ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకుని అక్కడికి పెన్షన్దారులు రమ్మని చెప్పి వాళ్ళకి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. కొంతమంది అయితే ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అనేది సచివాలయ సిబ్బంది పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే కనుక మనం చూసుకున్నట్లయితే ఈ జూన్ 4వ తారీఖున ఎలక్షన్స్ లెక్కింపు ఉన్న కారణంగా మన యొక్క ప్రభుత్వం వారు ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళైతే పెన్షన్ డబ్బులు అనేది పెంచడం అయితే జరుగుతుంది. మనం వైఎస్ఆర్సీపీ పార్టీ కనుక అధికారంలోకి వస్తే కనుక 2028, 2029 ఈ 2 సంవత్సరాలలో మొత్తంగా 500 రూపాయలు పెంచి 3,500 రూపాయలు అయితే పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అదే చూసుకున్నట్లయితే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కనుక మనకు అధికారంలోకి వస్తే కనుక ఆయన ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి 6,000 రూపాయల పెన్షన్ అయితే చేస్తున్నారు. అలాగే ఎవరైతే సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి 4,000 రూపాయల పెన్షన్లు తీసుకుంటున్నారు. అలాగే బీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 50 సంవత్సరాల నుంచే పెన్షన్లు అనేది అప్లై చేసుకోవడానికి అర్హతనైతే ప్రకటించడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.